నమస్కారాలు తెలియజేస్తున్నా. నిన్న జరిగిన పరిణామాలు మనమందరం కూడా చూసినాము. మాజీ ముఖ్యమంత్రి, telangana రాష్ట్ర ప్రతిపక్ష నాయకులు కె చంద్రశేఖరరావు గారిని నిన్న సిట్ విచారించడం జరిగింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు ఏదో పెద్ద ఘోరం జరిగిపోయినట్టు, చంద్రశేఖరరావుకి చాలా అన్యాయం చేసినట్టు, స్వాతంత్ర సమర స్వాతంత్ర ఉద్యమంలో కొట్లాడిన నాయకునికి అన్యాయం చేసినట్టు మాట్లాడుతుర్రు. మనం ముందు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయానికి వస్తే, అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత చట్ట వ్యతిరేక పనో, ఎంత దుర్మార్గమైన పనో, ఎంత నీచమైన పనో మనందరికి కూడా తెలుసు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనరల్గా ఫోన్ ట్యాపింగ్ అనేది ఉగ్రవాదుల ఫోన్లు, లేకపోతే దేశానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళ ఫోన్లు, లేకపోతే నక్సలైట్ల ఫోన్లు, వారి కార్యాచరణ తెలుసుకోనికే, వారి కదలికలు తెలుసుకోనికే చేస్తారు. మరి ఈ మునగాడు ఎవరి ఫోన్లు ట్యాప్ చేసిండండి? ప్రతిపక్ష నాయకులవి, పోలీస్ అధికారులవి. సరే, ప్రతిపక్ష నాయకులవి ట్యాప్ చేస్తుండంటే మేము చేస్తున్న తప్పుడు పనుల మీద ప్రజల తరఫున పోరాడుతుండ్రు, వీరికి ఎవరెవరు మరి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని తెలుసుకోనీకే ట్యాప్ చేసింది అనుకుందాం. కానీ సిగ్గు లేకుండా ఎంతోమంది సెలబ్రిటీలవి, మొగుడు పిల్లలవి, అంటే దీనికంటే నీచానికి ఇంకా దిగజారలేము అన్న ప్రతిసారి ఇంకా ఎక్కువ దరిద్ర దరిద్రపు పనులు ఈ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ చేసిండ్రని చెప్పేసి మనం అందరం కూడా మీడియా కథనాల ద్వారా చూసినాం. ఈ ఫోన్ ట్యాపింగ్ ఈ ఫోన్ ట్యాపింగ్ కోసం అందరూ సహకరించారని తెలిసి వేరే అధికారుల మీద నమ్మకం లేక తన కులపోళ్లను, చుట్టాలను ప్రభాకర్ రావుని ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించుకొని ప్రణీత్ రావు అనే ఒక అధికారి రెండు వేల ఏడులో ఒక ఎస్ఐ ర్యాంక్ అధికారికి ప్రమోషన్, జనరల్గా ఒక ఎస్ఐ ర్యాంక్ అధికారికి ప్రమోషన్ ఇవ్వాలంటే ఉగ్రవాదుల మీద అలుపెరగని పోరాటం చేసి తన ప్రాణాలకు తెగించి పోరాడిన వాళ్ళకి ఇస్తారు. లేకపోతే నక్సలైట్లతోని ప్రాణాలకు తెగించి పోరాడిన వాళ్ళకి ఇస్తారు. మరి ఈయన ఏం చేసిండండి? కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ని పర్యవేక్షించాలి, వేరే వాళ్ళ మీద నమ్మకం లేక తన సొంత పోడు కావాలని చెప్పేసి ఈ ప్రణీత్ రావు అనే ఒక ఎస్ఐకి ప్రమోషన్ ఇచ్చి డిఎస్పీ చేసి తనకి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. భుజంగరావు, రాధాకిషన్ రావు అంటే ఈ వ్యవస్థలో ఈ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణాన్ని తన నమ్మకస్తుల చేతుల చేతిలోనే పెట్టాలని చెప్పేసి ఈ అధికారులకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. మీరు నిజంగా ఎటువంటి తప్పు చేయకపోయి ఉంటే మీ అధికారం కోల్పోయిన వెంటనే హార్డ్ డిస్కులను విరగ్గొట్టి మూసిలో ఎందుకు వేయాల్సి వచ్చిందని చెప్పేసి ఈరోజు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. సిట్లో ఉన్న విచా సిట్టు విచారణ చేసినటువంటి అధికారులు తెలియజేయడం జరిగింది. పత్రికాముఖంగానే మాకు కొన్ని విషయాలు కూడా తెలియ తెలియడం జరిగింది. Telangana రాష్ట్రంలో వేల మంది ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది, వాళ్ళ కాల్ డేటా తీయడం జరిగింది. ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డ్స్ కూడా ఇల్లీగల్గా యాక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం, కేవలం రాజకీయ నాయకుల ఫోన్లే కాకుండా, సెలబ్రిటీల ఫోన్లే కాకుండా వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది. వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు చేపడుతున్నటువంటి కార్యకలాపాలు తెలుసుకొని వాళ్ళని ఇల్లీగల్గా ఆఫీసులకు పిలిచి వాళ్ళని బెదిరించి వాళ్ళ నుంచి డబ్బులు ఎక్స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది నుంచి డైరెక్ట్గా ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో డబ్బులు తీసుకోవడం జరిగింది. కేవలం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నా రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు వందల పదిహేడు పదిహేడు కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి దొరికినాయి. ఇది కేవలం ఎక్స్టార్షన్ డబ్బులుగా మనం అందరం కూడా గమనించాలి.
ఈ విషయమంతా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా కేసీఆర్ని ఇన్వాల్వ్ చేసిందని చెప్పి అంటున్నారు. అసలు ఈ ఈ విషయం అంతా బయట ఎట్లా పడ్డది? ఒక పోలీస్ అధికారి, అడిషనల్ ఎస్పీ ర్యాంక్ అధికారి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టిండు. ఏమని? ప్రణీత్ రావు అనే వ్యక్తి ఇల్లీగల్గా కొన్ని కార్యకలాపాలు చేసిండు, అవి మాకు దృష్టికి వచ్చినాయి కాబట్టి వెంటనే మేము కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పేసి ఆయన కంప్లైంట్ ఇచ్చిండు. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని పోలీస్ అధికారులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత ఈ నేరాలు ఘోరాలు అన్నీ బయటపడ్డాయి. సిగ్గు లేకుండా నిన్న కేటీఆర్ కూడా మాట్లాడుకుంటూ అంటుడు, కొంతమంది చేస్తే చేసి ఉండొచ్చు లంగలవి దొంగలవి అంట. అసలు ఫోన్ ట్యాపింగ్ చేసి అధికారం నీకు ఎవడిచ్చిండు? ఈ ఈ రేస్ విషయంలో కూడా ఎటువంటి అధికారం లేకపోయినా కానీ నా ఫోన్ చేసి ఐఏఎస్ అరవింద్ కుమార్కి డబ్బులు పంపించమని చెప్పి నేనే చెప్పినా అని చెప్పేసి అంటాడు. అంటే గత పది సంవత్సరాలల్లా బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం ఏ విధంగా నడిచిందో ప్రజలందరూ కూడా గమనించాలి. రాజకీయ నాయకులందరివి ఇప్పుడు మా ఇప్పటి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఫోన్ కూడా ట్యాప్ చేసిండ్రు, నక్సలైట్లకు అన్నం పెట్టిండు అది అని చెప్పి అన్నారంట. అంటే నువ్వు ట్యాప్ చేసిన సెలబ్రిటీలందరూ కూడా మరి నక్సలైట్లతో నీ సంబంధాలు ఉన్నోలా? కవిత గారి భర్త కూడా నక్సలైట్లతో సంబంధం ఉందా లేకపోతే ఉగ్రవాదులతో సంబంధం ఉందా? కేసీఆర్ కేటీఆర్ సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఈ ఆరోపణలు కేవలం Congress నాయకులు చేసింది కాదు కదా, నీ సొంత చెల్లె కవితనే అన్నది సిగ్గు లేకుండా ఇంటి అల్లుడు ఫోన్ ట్యాప్ చేసిర్రు అని చెప్పేసి. మరి కవిత స్టేట్మెంట్ కంటే ఇంకేమైనా ప్రామాణికం ఉంటుందా? బీఆర్ఎస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ ఉన్న టైంలో, అంటే టీ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఆవిర్భవించిన సమయం నుంచి కేసీఆర్ వెంటనే ఉన్నటువంటి వి ప్రకాష్ రావు అనే ఒక నాయకుడు కూడా స్పష్టంగా మీడియా ముఖంగా చెప్పిండు, హరీష్ రావే అన్నాడు, మీరెవ్వరు కూడా నాకు ఫోన్ చేయకండి, నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నాతో పాటు మీకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి హరీష్ రావే చెప్పిండు స్వయంగా అని చెప్పేసి వి ప్రకాష్ రావు గారు చెప్పిండ్రు. మరి కవిత చెప్పినాక, వి ప్రకాష్ రావు గారు చెప్పినాక Congress నాయకులు కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పేసి ఏ విధంగా సిగ్గు లేకుండా కేటీఆర్ మాట్లాడుతున్నా నాకు అర్థమైతలేదు. నిన్న కేటీఆర్ ప్రెస్ మీట్ మీరు అందరూ కూడా చూసినట్టయితే ఇక్కడ కూడా వాస్తవాలు లేకపోతే సబ్జెక్ట్ మీద మాట్లాడింది లేదు. ఏం మాట్లాడాలో తెలియక బడ్జెట్ అదంతా telangana కు అన్యాయం జరుగుతుంది కాబట్టి దాని మీద నుంచి ఫోకస్ ఫోకస్ని షిఫ్ట్ చేయనీకే కేసీఆర్ని విచారణకు పిలిచిందంట. దీంట్లో ఏమైనా అర్థం ఉందా అండి? కేంద్ర బడ్జెట్కు కేసీఆర్కి ఏం సంబంధం అండి? కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత అరిచి గగ్గోలు పెట్టినా కానీ వాస్తవాలు బయటకు వచ్చేదాకా చట్టం తన పని చేసుకుంటూనే పోతుంది. నువ్వు అరిచి గగ్గోలు పెట్టి ముఖ్యమంత్రి గారి మీద, Congress పార్టీ మీద చిల్లర వ్యాఖ్యలు చేసినా కానీ, ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నం చేసినా కానీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. పూర్తిగా వాస్తవాలు బయటకు వచ్చి చర్యలు తీసుకునేదాకా ప్రభుత్వం కూడా వెనక్కి పోదు. నీకు దమ్ముంటే నీ నువ్వు చేసిన తప్పుని ఒప్పుకొని telangana ప్రజలని క్షమించమని చెప్పేసి అడుక్కో. telangana ప్రజలు అప్పుడైనా తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడుతుందని చెప్పేసి క్షమిస్తారేమో. అంతేగాని సిగ్గు లేకుండా తప్పు చేసి ఉల్టా Congress పార్టీ మీదనే మొత్తుకుంటా అంటే ఇక్కడ ప్రజలు కూడా పిచ్చోళ్ళు కాదు. జరుగుతున్న పరిణామాలన్నీ ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీకు అన్ని విధాలుగా బుద్ధి చెప్పే వరకు ఆల్రెడీ బుద్ధి చెప్పిండ్రు. telangana రాష్ట్రంలో Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అన్ని ఎలక్షన్లు కూడా Congress పార్టీ ఘన భారీ మెజారిటీతో విజయం సాధించింది. ఈయనంటాడు ప్రజలంతా వాళ్ళ వైపు ఉన్నారంట. నీ పాలన వద్దు మొర్రో అని చెప్పి ప్రజలు మొత్తుకొని నిన్ను ఇంట్లో కూర్చోబెట్టిర్రు. అయినా కానీ నీ అహంకారం ఇంకా తగ్గలే. నీ అహంకారం తగ్గే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి కేటీఆర్. నువ్వు చేసిన నోర నేరాలు ఘోరాలు ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పటికైనా పశ్చాత్తాపపడు. ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇంత మంచి అవకాశం, పదేళ్ళు ఇచ్చిన అవకాశం telangana శ్రేయస్సు కోసం ఉపయోగించకుండా, అభివృద్ధి కోసం ఉపయోగించకుండా వ్యక్తిగతంగా ఎడగనీకే లక్షల కోట్లు దొబ్బుకోనీకే వాడుకున్నావు. ఇప్పుడైనా telangana రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పి జరుగుతున్న విచారణకు సహకరించు. లేకపోతే పుట్టగతులు లేకుండా telangana ప్రజలు తరిమి కొడతారని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తున్నా.
ఓకే, రెడీనా? నిన్న కేంద్ర ప్రభుత్వము నిర్మలా సీతామ సీతారామన్ గారు చాలా స్పష్టంగా యాభై మూడు లక్షల బడ్జెట్ను ప్రవేశపెట్టి యాభై మూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు. కానీ telangana రాష్ట్రానికి సంబంధించి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి మనం అడిగినాం. కానీ అనా పైసా కేంద్రం సహకారం అందించకుండా ఐదు రాష్ట్రాల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు తమిళనాడు కావచ్చు, అస్సాం కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, పుదుచ్చేరి కావచ్చు, కేరళ కావచ్చు, ఈ ఐదు రాష్ట్రాల ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్రోత్సాహకాలు మాత్రమే అందించింది. telanganaకు అనా పైసా సహాయం చేయలే. అదే కాకుండా ఈ బడ్జెట్లో కూడా పదిహేడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకుంటామని చెప్పేసి కేంద్రం ప్రకటించింది. అదే కాకుండా గతంలో ఇచ్చే విధంగా గతంలో లాస్ట్ బడ్జెట్లోనే రెండు లక్షల నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు కేంద్రం ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు కట్ చేస్తూనే ఇంకా ఈ బడ్జెట్లో యాభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు మళ్ళీ తక్కువ చేసిన పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా కేంద్రం ఏదైతే స్పాన్సర్ స్కీమ్స్ ఇరవై ఉంటే పదిహేడు స్కీమ్లకు బడ్జెట్లో నిధులు తక్కువ చేసిరు. ఒక మూడు స్కీమ్లకు సంబంధించి మాత్రం ఒక స్కీమ్కేమో పాత విధానం ప్రకారం ఇస్తామని చెప్పారు. అదే కాకుండా నరేగా సంబంధించి కొంచెం ఏదో నిధులు పెంచారు తప్ప మిగతా స్కీమ్స్ అన్నిటి కూడా కేంద్రం నిధులు కట్ చేసే ప్రయత్నంలో ముందుకు పోయారు. గతంలో పోయిన బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు రెండున్నర గంటల పాటు బడ్జెట్ ప్రసంగం చేస్తే ఈ బడ్జెట్లో తొంభై నిమిషాలు మాత్రమే. ఇది పసలేని బడ్జెట్గా చాలా స్పష్టంగా telangana సమాజమే కాదు భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నాం. ఎందుకంటే వ్యవసాయ రంగానికి నిధులు లేవు, విద్యారంగానికి నిధులు లేవు, ఆరోగ్య రంగానికి నిధులు లేవు. అదే కాకుండా రాష్ట్రాల నిధులన్నీ కూడా కేటాయించే ప్రయత్నం చేయకుండా కట్ చేసే ప్రయత్నం చేసిరు. అదే కాకుండా ఎలక్షన్ ఉన్న రాష్ట్రాలకు ఒక విధంగా, ఎలక్షన్ లేని రాష్ట్రాలకు ఒక విధంగా వ్యవహరించారు. కాబట్టి telanganaకు కనీసం అనా పైసా సహాయం చేయలే. మెట్రోకు నిధులు అడిగినాం, ఫోర్ సీట్కి నిధులు అడిగినాం, మూసీకి నిధులు అడిగినాం, డ్రైపోర్ట్కి అడిగినాం, ఎక్స్ప్రెస్ హైవేలకు అడిగినాం, అదే కాకుండా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు అడిగినాం. మొత్తం నలభై ఐదు అంశాలకు సంబంధించి telangana రాష్ట్రానికి ప్రత్యేక నిధులు సాయం చేయని కోరితే కేంద్రం సాయం చేయకపోగా కనీసం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు సంబంధించి ఎఫ్ఆర్బిఎం లోబడి కన్నా కనీసం అదేవిధంగా ఎగ్జామ్షన్ ఏంటంటే కూడా కనీసం అది కూడా ఇయ్యని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి telangana రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, ఇద్దరు రాజ్యసభ, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి telanganaకు ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాల్లో పన్నెండు సార్లు బడ్జెట్ ప్రవేశపెడితే ప్రతి బడ్జెట్లో telanganaకు అన్యాయం జరుగుతూ ఉంది తప్ప telanganaకు న్యాయం జరిగిన పరిస్థితే లేదు. అదే కాకుండా కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి నిధులు ఇవ్వమని చెప్పి అడిగినాం. తర్వాత సమ్మక్క సారక్క సంబంధించినటువంటి ఏదైతే గిరిజన యూనివర్సిటీ నిధులు ఇవ్వని చెప్తే దానికి ఇవ్వలేదు. అదే కాకుండా ఐటీఆర్ ప్రాజెక్టు పునరుద్ధరించని చెప్తే దానికి ఇవ్వలేదు. బయ్యారం స్టీల్ కంపెనీ అంటే దానికి నిధులు ఇవ్వలే. విభజన హామీలు పరిష్కరించంటే అది పరిష్కరించలే. అదే కాకుండా వెనుకబడ్డ జిల్లాకు సంబంధించి అదేవిధంగా శ్రీశైలానికి సంబంధించి నాలుగు లైన్ల రోడ్డు చేయమంటే దానికి సాయం చేయలేదు. ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించి ఈ పోర్ట్ నుంచి డ్రై పోర్ట్ నుంచి అదేవిధంగా గన్నవరం పోర్టు వరకు అనుసంధానం చేసుకుంటాం పన్నెండు లైన్ల రోడ్డుకు నిధులు అయితే దానికి సాయం చేయలే. దేనికి సాయం చేయకుండా కేంద్రము telangana కు చిన్న చూపు చూస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వస్తే telangana కు ప్రత్యేక నిధులు వస్తాయని చెప్పి భావించి telangana రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు గెలిపిస్తే telangana కు విభజన హామీలు పరిష్కరించకపోగా, telangana కు ప్రత్యేక నిధులు ఇవ్వకపోగా, ఉన్న సంబంధించి స్కీములు కూడా నిధులు ఇవ్వకుండా ఈనాడు జీఎస్టీ పేరు మీద telangana రాష్ట్రానికి ఏడు వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతూ ఉంది. అదే కాకుండా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాల నిధులు కట్ చేసే ప్రయత్నం చేశారు. ఇరవై స్పాన్సర్ స్కీమ్ ఉంటే పదిహేడు స్కీమ్లకు నిధులు తక్కువ చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి నిధులలో కూడా అన్యాయం చేస్తూనే కేంద్రం ఓబీసీ ప్రధానమంత్రి అంటారు, ఓబీసీలకు మాత్రం పదమూడు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే బడ్జెట్లో రెండు శాతం నిధులు కూడా బీసీలకు ఇవ్వని పరిస్థితి. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఓన్లీ ప్రచారాలు మాత్రమే చేసుకుంటూ telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలు కావచ్చు, telangana నిధులు ఇవ్వకుండా అన్యాయం చేస్తూ ఉంది. కాబట్టి telangana సమాజంతో కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం.